Welcome to S K eight News.
MedchalMalkajgiri జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో అహ్మద్గూడలోని విఎంఆర్ గ్రామర్ పాఠశాలలో నేషనల్ BanjaraMissionIndia ఎన్బిఎంఐ మరియు విఎంఆర్ పాఠశాల సంయుక్తంగా నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మత్తు పదార్థాల వల్ల కలిగే హానులు, యువతపై వాటి ప్రభావాలపై విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా కీసర సీఐ కె. శ్రీనివాస్ మాట్లాడుతూ, యువత మత్తు పదార్థాల బారిన పడకుండా ఉండేందుకు అవగాహన అత్యంత అవసరం. విద్యార్థులు దీని గురించి స్పష్టమైన సమాచారం కలిగి ఉండాలి అని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఎన్బిఎంఐ అధ్యక్షుడు కృష్ణ నాయక్ మాట్లాడుతూ, పిల్లలు ఏమి చేస్తున్నారో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గమనిస్తూ ఉండాలి. కొంతమంది యువత చెడు మార్గాల వైపు ఆకర్షితులవుతున్నారు. మత్తుకు అలవాటు పడి గంజాయి వంటి మాదకద్రవ్యాలను వినియోగించి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇది వారి మానసిక స్థితిని దెబ్బతీయడమే కాక నేరాలకు దారి తీసే అవకాశం ఉంది అని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ లక్ష్మణ్ మాట్లాడుతూ, యువత మత్తు పదార్థాల నుంచి దూరంగా ఉండాలి. చదువులపై దృష్టి పెట్టి దేశం, సమాజం, కుటుంబం ఆల్ త్రీను అభివృద్ధి దిశగా తీసుకువెళ్లేలా జీవించాలి అని తెలిపారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎన్బిఎంఐ అధ్యక్షుడు రవి రాజ్ రాథోడ్ మాట్లాడుతూ, విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలంటే క్రమశిక్షణ తప్పనిసరి. తమ దృష్టిని బంగారు భవిష్యత్తుపై కేంద్రీకరించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్, ఏపీజే అబ్దుల్ కలాం, రాజ్గురు, సుఖదేవ్, భగత్ సింగ్ లాంటి మహానుభావులను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలి అని విద్యార్థులను ఉద్దేశించి పిలుపునిచ్చారు. విఎంఆర్ పాఠశాల ప్రిన్సిపల్ మల్లికార్జున్ రెడ్డి మాట్లాడుతూ, పిల్లలు తమ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని చదువుపై దృష్టి పెట్టాలి. మత్తు పదార్థాల పట్ల జాగ్రత్త వహించాలి అని సూచించారు. ఈ సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఎన్బిఎంఐ అధ్యక్షులు మురళీ నాయక్ మాట్లాడుతూ, తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి యువత సరైన మార్గంలో నడవాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో Keesara C I K Srinivas, sub inspector K Laxman, National BanjaraMissionIndia Telangana రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణా నాయక్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు రవి రాజ్ రాథోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు Murali, V M R grammar high school correspondent Vakiti Mallikarjuna Reddy, head mistress Vakiti Sujatha, Mallesh, Jarupala Hari, Mallesh ఉపాధ్యాయులు, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్టేట్ లో కూడా.
ఎవరికి వినకుండా వాళ్ళు చాలా ఇబ్బందికరంగా.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.